శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపురసుందరై నమః. జై జై శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులు గమనిద్దాం. ఈరోజు చైత్రశుద్ధ అష్టమి ఉదయం 11:41 వరకు ఉండి తర్వాత నుంచి కూడా నవమి గడియలు ఏర్పడుతున్నాయి. వారం శనివారం. పునర్వసు నక్షత్రం ఉదయం 8:59 వరకు ఉంది. తర్వాత నుంచి కూడా పుష్యమి నక్షత్రం ఏర్పడుతున్నది. సుకర్మయోగం, భవ బాలవ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున గృహప్రవేశానికి, స్నేహాల యొక్క వృద్ధికి, నూతన పరిచయాలకు, క్రయ విక్రయాలకు, క్రింది స్థాయి ఉద్యోగులతో సంప్రదింపులకు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పాలి. వేటివేటికి గృహప్రవేశానికి, స్నేహాల వృద్ధికి, నూతన పరిచయాలకు, క్రయ విక్రయాలకు, క్రింది ఉద్యోగులతో సంప్రదింపులకు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పాలి. అష్టమి కృత్యములు, నవమి కృత్యములు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈరోజే ఆచరించాలి. ఈ కారణం చేత స్మార్త సంప్రదాయంలో ఉండేటువంటి వారందరూ కూడా శ్రీరామనవమి పర్వదినం ఈ రోజే అవుతుంది. 13వ తేదీ అయినటువంటి ఈ రోజునే మనందరూ కూడా శ్రీరామనవమి పర్వదినం. మధ్యాహ్న వేళకు ఏ రోజున నవమి గడియలు ఉంటాయో ఆ రోజున శ్రీరామనవమి వ్రతాన్ని జరపాలి, ఆ రోజునే శ్రీరామనవమి పండగని చేసుకోవాలి అని చెప్పి ధర్మశాస్త్రములన్నీ కూడా ఘోషిస్తున్నటువంటి కారణము చేత అష్టమి విద్య అంటే అష్టమితో కూడినటువంటి నవమి కలిగినటువంటి నేటి రోజునే స్మార్తులమైనటువంటి మనందరికీ కూడా శ్రీరామనవమి పర్వదినం. మరి భద్రాచలంలో రేపటి రోజు 14వ తారీఖు నాడు చేస్తున్నాడు కదండి అని అంటే భద్రాచలంలో ఉన్నటువంటిది శ్రీ వైష్ణవ సంప్రదాయమైనటువంటి కారణం చేత అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. గతంలో వారు కూడా అష్టమి విత్తతో కూడిన నవమి నాడు చేసినా ఇప్పుడు అలా వారు చేయట్లేదు. వారు శ్రీ వైష్ణవ సంప్రదాయం అనేటువంటి పేరుతో వేరుగా చేస్తూ వెళ్తున్నారు. ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఏంటంటే అష్టమితో కలిసినటువంటి నవమి వారికి పనికిరాదు. మరుసటి రోజు నాడు నవమి తిథి ఉన్నా లేకున్నా ఆ రోజే వారు చేస్తారు. కనుక అది వారికి రేపటి రోజున అవుతున్నది. దాన్ని శ్రీరామ జయంతి అని అంటారు. దాన్ని చేస్తున్నారు వారు. కనుక వైష్ణవేతరులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో నిలువు తిలకం పెట్టుకోకుండా ఉండేటువంటి వారందరూ కూడా వైష్ణవేతరులు అంటే మనకి స్థూలంగా అర్థం కావడానికి ఇలా చెప్తున్నాను. అలానే స్మార్తులు అంటే శివుణ్ణి కేశవుణ్ణి ఇద్దరిని సరిసమానంగా పూజించేటువంటి వారంతా కూడా స్మార్తులు. అటువంటి స్మార్తులందరికీ కూడా 13వ తేదీ కలిగినటువంటి ఈ రోజునే శ్రీరామనవమి పర్వదినం. మత్స్యకూర్మాది దశావతారాలలో అత్యంత ప్రధానమైనటువంటివి నిత్యావతారాలుగా చెప్పబడుతున్నటువంటివి శ్రీరామావతారం, శ్రీకృష్ణావతారం. అలానే నృసింహావతారం కూడా చాలా విశేషం. నృసింహ, శ్రీరామ, శ్రీకృష్ణావతారాలు, ఈ మూడు అవతారాలతో కూడా స్వామి ఈ భూమండలానికి వచ్చి దుష్ట సంహారం చేసి శిష్ట సంరక్షణ చేసినటువంటి సందర్భాల్లో ప్రతివారు కూడా ఉపవసించి ఆ రోజుల్లో స్వామిని సేవించాలి అని. దశావతారములు కలిగిన మిగతా రోజుల్లో కూడా స్వామిని సేవించాలి, కానీ ఈ మూడు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటివిగా చెప్తారు. వాటిలో రామావతారం మరింత సాక్షాత్తు నారాయణుడు నరుడుగా మారి నరుడు ఏ ప్రకారంగా ప్రవర్తించాలో, ధర్మ సంకటములు ఏర్పడినప్పుడు కూడా ఏ ప్రకారంగా సత్యసంధతం కలిగి ఉండాలో చాటినటువంటి అవతారమైనటువంటి కారణం చేత ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అంటూ ఈరోజు మనం అందరం కూడా రామనవమి ఉత్సవాన్ని, రామనవమి వేడుకలను జరుపుకోవాలి. చతుర్దశ భువన భాండముల్లో కూడా అందరూ కూడా కష్టములను పడుతున్నప్పుడు రావణుడి ద్వారా దేవతలందరి చేత కూడా ప్రోత్సహింపబడినటువంటి వాడై సాక్షాత్తు నారాయణుడు దశరథుడి యొక్క ఇంట జన్మించినటువంటి రోజు ఈ రోజు. 5 గ్రహములు ఉచ్చులో ఉండగా మధ్యాహ్న వేళ స్వామి అవతరించారు అని చెప్తారు. అందుకనే పునర్వసు నక్షత్రం చతుర్థపాదం కర్కాటక రాశి వారి యొక్క జన్మ నక్షత్రంగా జన్మరాశిగా బోధ చేయబడుతూ ఉన్నటువంటిది. అటువంటి రామచంద్రమూర్తి అవతరించినటువంటి రోజు ఈ రోజు. కనుక ఈరోజు మనం అందరం కూడా శ్రీరామనవమి వేడుకలను జరుపుకోవాలి. ఇహ అష్టమి ప్రయుక్తమైనటువంటి వ్రతాలని కూడా ఈ రోజునే ఆచరించాలి అంటుంది ధర్మశాస్త్రం. ఎందుకంటే సూర్యోదయానికి అష్టమి గడియలు ఉన్నాయి గనక. శుక్లాష్టమ్యాం చైత్రమాసే భవాన్యా ప్రోచ్యతే జనైః ప్రదక్షిణ శతం కృత్వా కార్యో యత్ర మహోత్సవః దర్శనం జగదంబాయ సర్వానందప్రదం నూనాం అంటూ ఈ రోజున జగన్మాత అయినటువంటి భవానీదేవిని, భవుడు అంటే పుట్టుక లేనటువంటి వాడు అని అర్థం. అతని భార్య అయినటువంటి కారణం చేత, ఆయన యొక్క శక్తి అయినటువంటి కారణం చేత అమ్మవారికి భవానీ అనేటువంటి నామం ఉంది. అంటే ఈ తల్లికి కూడా పుట్టుక లేదు. అలానే భవము అంటే పుట్టేది అనే అర్థం కూడా ఉంది. మన మనస్సులో భావాలు ఎప్పటికప్పుడు పుడుతూ ఉంటాయి కనుక ఈ మనస్సుకు కూడా భవము అనేటువంటి పేరు ఉంది. ఆ భావాలు కలుగజేస్తూ ఉంటాడు కనుకే మన్మధుడికి భవోద్భవుడు అనేటువంటి పేరు కూడా ఉంది. ఎందుకంటే ఈ పుట్టుతూ ఏవైతే మళ్ళా పుటకకు కారణమవుతున్నాయో, పుట్టుకే లేనటువంటి స్థితికి వెళ్ళడానికి కానీ ఏది కారణమవుతోందో దాన్ని అందించేటువంటి తల్లి అయినటువంటి కారణం చేత అమ్మవారికి భవానీ అనేటువంటి పేరు ఉంది. ఈ భవానీ నామాన్ని చాలా విస్తారంగా శంకర భగవత్పాదాచార్యుల వారు అనేకమైనటువంటి చోట్ల ప్రయోగం చేస్తూ కూడా వస్తారు. భవానీ భుజంగ ప్రయాత స్తోత్రం, భవాన్యష్టకం ఇత్యాదులతో పాటుగా అనేకమైన చోట్ల ఈ భవానీ నామాన్ని వారు ఉంచుతారు. సౌందర్యలహరిలో కూడా మనకి ప్రధానంగా అమ్మవారిని సంబోధన చేస్తూ వచ్చేటువంటి నామాల్లో ఈ భవానీ నామమే మనకి విశేషంగా కనబడుతూ కూడా వస్తుంది. అటువంటి ఆ భవానీదేవికి ఈ రోజున అంటే దుర్గాదేవికి ఈ రోజున 108 ప్రదక్షిణములు చేసి పూజించాలట. ప్రదక్షిణాలు ఇందులో ప్రధానంగా చెప్పారు. పూజ అయిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయాలి, లేదా దేవాలయానికి వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా ప్రదక్షిణాలు చేసి ఉత్సవం చేసినటువంటి కారణం చేత అమ్మవారు సంతసించినటువంటిదై మనకున్నటువంటి దోషములను హరించి వేస్తుంది అని చెప్పని. అలానే అశోక కలికాప్రాసనము అనేటువంటి క్రియను కూడా ఈరోజు చేయాలి అని అన్నారు. ఇది కూడా స్త్రీలకు సంబంధించినటువంటిది. అత్రైవ అశోక కలికాప్రాసనం సముదాహృతం అశోక కలికాచష్టౌ యో పిబంతి పునర్వసౌ చైత్రే మాసి సితాష్టమ్యాం నతే శోకం వాప్నుయు మహాష్టమీతి చ ప్రోక్త దేవ్యా పూజా విధానతః. ఈ రోజున ప్రత్యేకించి అశోక వృక్షం దగ్గరికి వెళ్ళి అశోక వృక్షాన్ని పూజించి దానికి కొన్ని మంత్రములు చెప్పబడ్డాయి. ఆ మంత్రములతోటి చక్కగా పూజ చేసి 8 అశోకపు మొగ్గలను తెచ్చుకున్నటువంటి వారై వాటిని చక్కగా నూరి దాన్ని ప్రాసన చేయాలి స్త్రీలు అనేటువంటి వారందరూ కూడా. దీనికే అశోక కలికాప్రాసనము అని పేరు. ఇలా చైత్రమాసంలో అష్టమి తిథి పునర్వసు నక్షత్రంతో కూడి ఉన్నటువంటి రోజున చేయటం వలన విశేషించి ఎవరికైనప్పటికీ కూడా ఎంతటి మహాదోషములు ఉన్నప్పటికీ శోకములు ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పని దీని గురించి ప్రస్తావన చేశారు. అలానే వసువ్రతాన్ని, మహేశ్వరాష్టమి వ్రతాలని కూడా ఈ రోజున చెయ్యాలంటూ విష్ణు ధర్మోత్తర పురాణం మనకి పేర్కొంటూ ఉన్నది. వాటిని కూడా ఒకమారు అనుశీలన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో మొదటగా వసువ్రతాన్ని గురించి తెలుసుకుందాం. అసలు వసు అంటే సంపద అనేటువంటి అర్థం కూడా ఉంది. ఇక్కడ ఈ వసువ్రతంలో భాగంగా వరుడు, ధ్రువుడు, సోముడు, ఆపుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు అనే పేరు మీద ఉండేటువంటి ఎనమండుగురు వసువులు ఎవరైతే ఉన్నారో ఆ వసువులను ఇందు రోజున మనం వాసుదేవ స్వరూపంగా పూజిస్తాం. అందుకని దీనికి వసువ్రతము అనేటువంటి పేరు వచ్చింది. చైత్రమాసంలో ఉండేటువంటి శుక్లపక్షంలో ఆరంభం చేసి మండలాన్ని ఏర్పాటు చేసుకొని అందులో విగ్రహాల రూపంలో కానీ కలశాల రూపంలో కానీ ఈ ఎనమండుగురిని కూడా ఉంచి విష్ణు స్వరూపంగా వీళ్ళందరికీ కూడా ధూపదీప నైవేద్యాలను ఏర్పాటు చేసి, అలానే ఈ రోజున ఇంటి వెలుపలైనటువంటి నదుల్లో కానీ కూపాల్లో కానీ తటాకాదుల్లో కానీ స్నానమాచరించి ఉపవాసం ఉండి వీటిని సేవించినట్లయితే గనక దీని వలన వసువులు ప్రీతి చెందుతారు. వసుప్రీతిగా ఈ వ్రతంలో భాగంగా గోవును కూడా దానంగా ఇవ్వాలట. దీని వలన సమస్తమైనటువంటి కోరికలు కూడా నెరవేరుతాయని, పౌండరీక యాగము చేసినటువంటి ఫలితం వస్తుంది అని అన్నారు. ఈ యాగాల్లో ఈ పౌండరీక యాగం సప్త శ్రౌత యాగాల్లోకి వెళ్తుంది. ఈ శ్రౌత యాగాలు చేయాలంటే అందరికీ కూడా సామర్థ్యం కలిగినటువంటిది కాదు. దీనికి కొన్ని విశేషమైనటువంటి వ్రతములు అంతకు పూర్వమే వాళ్ళు చేసినటువంటి వాళ్ళై ఉండాలి. కొన్ని యాగములు దానికి పూర్వమే వాళ్ళు చేసినటువంటి వాళ్ళై ఉండాలి. అప్పుడే ఈ సప్త శ్రౌత యాగాలు చేయడానికి వాళ్ళకి అధికారం వస్తుంది. ఆప్తోర్యామం, అతిరాత్రం, పౌండరీకం ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి శ్రౌత యాగాలుగా చెప్తారు. ఇవి వేదములు నేర్చినటువంటి వారికి మాత్రమే చేయడానికి కూడా అవకాశం ఉంటుంది తప్ప తతిమా వారికి కూడా లేదు. అటువంటి పౌండరీక యాగము చేసినటువంటి ఫలితం వీరికి కలుగుతుందని, అంతేగాక తిరిగి మళ్ళీ మానవుడై జన్మించడమే జరుగుతుంది తప్ప తిర్యగ్యోనుల్లోకి వెళ్ళడం అనేది జరగదు. కింది స్థానాల్లో ఉండేటువంటి జన్మల్లోకి వెళ్లకుండా తిరిగి మనిషిగానే జన్మిస్తాడట. అలా మనిషిగా జన్మించినప్పుడు కూడా ఆరోగ్యవంతుడిగా, ధనవంతుడిగా, ధాన్యవంతుడిగా, సంపదలతోటి వృద్ధి చెందినటువంటి వాడే రూపవేషములతో ఆనందప్రదమైనటువంటి జీవనాన్ని తాను గడపగలుగుతారు అని అన్నారు. కానీ వసువులకు సంబంధించినటువంటి వ్రతం కనుక దీనికి వసువ్రతం అనేటువంటి పేరు వచ్చింది. మన శరీరంలో ఉండేటువంటి కదలికలన్నీ కూడా కావడానికి గాను కారకులైనటువంటి వారు వసువులే. అందుకని వసువులు లేకపోతే అసలు శరీరమే మనకి కష్టసాధ్యంగా ఉంటుంది కనుక ఈ వ్రతాన్ని చేయాలి. అలానే మహేశ్వరాష్టమి అనేటువంటి వ్రతాన్ని కూడా ఈ రోజున చేయాలంటుంది విష్ణు ధర్మోత్తర పురాణం. ఈ రోజున శుక్లపక్షంలో ఉన్నటువంటి అష్టమితో ఆరంభించి ఉపవాసం ఉండి దేవదేవుడైనటువంటి పరమేశ్వరుని శివలింగ రూపంలో కానీ లేకపోతే స్వామి రూపంతో కానీ ఈ రోజున అభిషేకాదులతో సేవించి పూజించి స్వామివారికి విశేషంగా గీతవాద్యాది సేవ చేయడం, అలానే నేతితోటి హోమం చేయడం, బ్రాహ్మణ సంతర్పణ చేయడం, ఇలా ప్రతి మాసంలోనూ కూడా వచ్చేటువంటి కృష్ణపక్షంలోనూ శుక్లపక్షంలోనూ కూడా ఉండేటువంటి అష్టముల్లో కనుక ఒక సంవత్సర కాలం పాటు ఈశ్వరుని సేవిస్తూ వచ్చినట్లయితే అది మహేశ్వరాష్టమి వ్రతం అనబడుతుందట. ఈ మహేశ్వరాష్టమి వ్రత ప్రభావ కారణం చేత పౌండరీక యాగం, అగ్నిష్టోమ యాగములు చేసినంత పుణ్యాన్ని పొందినటువంటి వారై వారు స్వర్గమును పొందుతారని చెప్పని, అంతేకాక అంచెమందు సాక్షాత్తు శివ సాయుధ్యాన్ని వారు పొందగలుగుతారని చెప్పని దీనికి ఉండేటువంటి ఫలితాన్ని తెలియజేశారు. అటువంటి ఈ విశేషమైనటువంటి వ్రతములతో పాటు శ్రీరామనవమి వ్రతాన్ని ముందు మనం ప్రధానంగా ఆచరించవలసినటువంటి రోజు ఈ రోజు. రామచంద్రమూర్తిని అందరం కూడా సేవించి తరించదుముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక మార్గం ఇద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి ఫలితాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటూ వస్తున్నాం కదా, పరిహారాల గురించి. ఆ క్రమంలో ఈ రోజున పెళ్లి చూపులు సక్సెస్ అవ్వడానికి గాను పాటించుకోవాల్సిన పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఇది స్త్రీ వర్గానికి సంబంధించినటువంటి పరిహారం, పురుషులకు ఉపకరించేటువంటి పరిహారం కాదు. చాలా తేలిక, వింటే ఇంతేనా అన్నట్టుగా ఉంటుంది కానీ మంచి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పుకోవాలి. మీకు ఏ రోజైతే పెళ్లి చూపులు ఉన్నాయో, ఏ రోజైతే అబ్బాయి మనం చూడడానికి వస్తున్నాడో ఇంటికి, ఆ రోజున ఏం చేస్తారంటే కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి వధువు చేతికి ఉండేటువంటి గాజులు తీసుకోండి. కొత్తగా పెళ్లి చేసుకున్నా అంటే ఎంత కొత్తగా, ఏడాది లోపే అయి ఉండాలి వాళ్ళకి పెళ్ళి, ఏడాది దాటి ఉండకూడదు. ఏడాది లోపుగా ఉన్నటువంటి కొత్త పెళ్లి కూతురు ఎవరైతే ఉన్నారో ఆవిడ చేతికి ఉండేటువంటి ఒక 2 గాజులు తీసుకోండి, ఎక్కువ కూడా అక్కర్లా. ఆవిడ చేతికి వేసుకున్నటువంటి గాజులు ఏవైతున్నాయో అవి చక్కగా ఇలా 2 గాజులు తీసుకోండి. ఈ 2 గాజుల్ని మీ చేతికి, ఈ చేతికి ఒకటి, ఈ చేతికి ఒకటిగా ధరించండి. మీరు ఏవో గాజులు వేసుకుని ఉంటారు కదా వాటితో పాటుగా, అంతేగాని ఒక్కొక్క గాజే పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా మీరు నిండుగా చేతికి వేసుకున్నటువంటి గాజులు ఏవైతే ఉన్నాయో వాటితో పాటుగా ఈ ఒక్కొక్క గాజును కూడా ధరించి మీరు పెళ్లి చూపుల్లో కనుక చక్కగా పార్టిసిపేట్ చేసినట్లయితే ఆనందంగా ఆ పెళ్లి చూపులు దివ్యంగా శుభప్రదమవుతాయని చెప్పని చెప్పుకోవచ్చు. అంత శక్తి ఉంటుంది. అందుకని మొదటి సంవత్సరం పెళ్ళయిన తర్వాత ఆ వధువులో లక్ష్మీ కళ విశేషంగా ఉంటుంది కనుక విస్తారంగా ఆరాధన చేస్తూ వస్తారు. ఎప్పుడు వారి ఇంటికి వచ్చిన వాళ్ళకి బట్టలు పెట్టడం, వాళ్ళు సుఖంగా ఉండేటట్టుగా చూడడం, వాళ్ళకి తీపి పదార్థాలు తినిపించడం ఇవన్నీ చూస్తూ ఉంటాం గల కారణం అదే. కానీ వారి యందు ఆ లక్ష్మీ కళ విశేషంగా ఉంటుంది కనుక వారి చేతికి ఉండేటువంటి గాజులు తీసుకుని మీరు ధరించండి, తద్వారా శుభం కలుగుతుంది. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.